హలో అండి అందరికీ, నేను Geetha. Welcome to Vikram Dharani Talks. ఇది వచ్చేసి మా వాడి బర్త్డే వ్లాగ్ అనమాట. సో నేను ఈ వీడియో షూట్ చేసి 2 డేస్ అవుతుంది. అంటే మా వాడి బర్త్డే వచ్చేసి May 13th. అయితే నేను ఈ వీడియో అయితే May 12th నుండి May 13th evening వరకు షూట్ చేసిన వీడియో అనమాట. సో నా హెల్త్ కండిషన్ మా వాడి బర్త్డేకి 2 డేస్ ముందు నుండి అంత బాగాలేదు, బాగా కోల్డ్ ఉండి నా వాయిస్ కూడా సరిగ్గా లేదనమాట. సో అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇవ్వలేక అండ్ వీడియో కూడా పూర్తిగా అయితే షూట్ చేయలేకపోయాను. ఏంటంటే హెల్త్ కండిషన్ సరిగ్గా బాగాలేకపోయేటప్పటికి బాగా అనీజీగా ఉంది. వీడియో కూడా ఈసారన్నా మంచిగా వాడికి వీడియో తీయాలి, మెమొరబుల్గా ఉంటుంది అని అయితే అనుకున్నాను. కానీ నాకైతే అంత ఓపిక లేక వీడియో కూడా అయితే తీయలేకపోయాను. సో కొంచెం ఉన్న ఓపికలోనే బర్త్డే అయితే మంచిగానే సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఇంక ఇది వచ్చేసి బర్త్డేకి ముందు రోజు వ్లాగ్ అనమాట. అంటే May 12th తీసిన వ్లాగ్. అంటే బర్త్డే ఎవరిదైనా కానీ ఇప్పుడు రీసెంట్ డేస్లో, ఇంతకు ముందు అయితే ఎవరి బర్త్డే అయితే వాళ్ళు మాత్రమే బట్టలు తెచ్చుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు బర్త్డే కనుక కొంచెం మంచిగా చేసుకుంటున్నాము అంటే ఇంట్లో అందరం కూడా బట్టలు తెచ్చుకుంటాం కదా. సో అలానే నాకు కూడా అయితే అత్త వాళ్ళు కొత్త శారీ అయితే తీసుకున్నారు. సో ఇంకా బట్టలు ఏం తీసుకున్నా కూడా స్టిచెస్ ఎలా ఉన్నాయి అనేది చెక్ చేసుకొని ఫంక్షన్కి ముందుగానే కొంచెం స్టిచెస్ అన్నీ అయితే వేసుకోవాలి కదా. సో ఇంకా నేనైతే నా బట్టలకి అయితే ఇలాగా స్టిచెస్ అయితే వేసుకుంటున్నాను ముందు రోజే. నేను స్టిచెస్ అన్నీ వేసుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం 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 డెకరేషన్ లాంటివి అండ్ ఇంట్లో ఫంక్షన్ ఉంది అంటే ఖచ్చితంగా వంటకి అల్లం వెల్లుల్లి పేస్ట్ లాంటివి అండ్ వెజిటేబుల్స్ లాంటివి ఇట్లాంటివి చూసుకోవాల్సినవి ఉంటాయి కదా. సో ఆ పనులు అయితే చూసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంట్లో ఎప్పుడు కూడా ఉంటుంది. సో మొన్నే అయిపోయింది అనమాట, అయిపోయిందని చెప్పేసి. సో ఇంకా రేపు కర్రీస్లో కావాలి కదా అని ముందుగానే అల్లం అయితే ఒక 1 or 2 hours నానబెట్టి మిషన్ కుట్టడం స్టార్ట్ చేయకముందు అల్లం అయితే నానబెట్టేసుకొని వచ్చాను. సో ఇంకా ఆ అల్లం అయితే మిషన్ కుట్టడం అయిపోయేటప్పటికైతే నానింది. అండ్ అల్లం పైన ఉన్న చెక్క అయితే ఫ్రెష్ అల్లం తీసుకొచ్చారు. అప్పుడు నేలలో నుండి తీసింది మట్టితో సహా ఇస్తారు కదా, ఆ అల్లం అయితే తెచ్చారు మామయ్య బయట నుండి. సో ఇంకా అదైతే మంచిగా నానబెట్టేస్తే ఏంటంటే పచ్చి అల్లం ఉంటుంది కదా, అలా మంచిగా అయితే వస్తుంది. అందుకని చెప్పి నానబెట్టేసి క్లీన్గా పైన ఉన్న మట్టి కూడా క్లీన్ చేసేస్తున్నాను. క్లీన్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా దాన్ని అయితే ఒక పీలర్తో పీల్ చేయకుండా చాకు తీసుకొని చిన్నగా కొంచెం కొంచెం అయితే పీల్ చేసుకోండి. అండ్ పీలర్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఓన్లీ చెక్కు పీల్ చేసుకునే పీలర్స్ ఉంటాయి, సన్నగా పీల్ చేసినా కూడా వస్తాయి. అట్లాంటి పీలర్ అయితే అండ్ అల్లం కూడా పీలర్తో పీల్ చేసుకోవచ్చు. సో నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అల్లం పీల్ చేసేసుకుని సన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత అయితే వెల్లుల్లిపాయలు పైన ఉన్న పొట్టు వరకే తీసేసాను. పూర్తిగా అయితే గర్భం పైన ఉన్న పొట్టు అదైతే తీయనమాట. సో అత్తయ్య వాళ్ళు అయితే మామూలుగా పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసి గర్భం పైన ఉన్న పొట్టు అయితే ఉంచేసి వేస్తారు. సో పొట్టుతో వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అండ్ టేస్ట్ బాగుంటుంది అని అయితే అత్తయ్య చెప్పారు. సో అలా అయితే వేస్తాను. అండ్ ఈలోగా అయితే విక్రమ్ బర్త్డే అని చెప్పేసి అత్తయ్య వాళ్ళు వెళ్ళి బాక్స్లు అయితే ఆర్డర్ ఇచ్చి వచ్చారు 2 డేస్ ముందే గిఫ్ట్ returngifts కోసం. సో బాక్స్లు అన్ని ఇంటికి అయితే వచ్చేసినాయి, డెలివరీ ఇంటికి చేశారు. అండ్ నెక్స్ట్ అయితే బర్త్డే కోసం అని చెప్పేసి బేకరీలోనే cake pieces, chocolates and sweet, hot అన్ని వేయాలి కదా గిఫ్ట్లో. సో అందుకని చెప్పేసి హాట్ వచ్చేసి మిక్చర్ అయితే తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి రిటర్న్ గిఫ్ట్ బాక్స్ తీసుకున్నాం అన్నాం కదా, ఆ బాక్స్ అనమాట. సో పైన అయితే మర్రి వారి పుట్టినరోజు వేడుక అని రాయించేసి బాబు అయితే విక్రమాదిత్య అని అయితే రాయించారు. సో బాక్స్ అయితే ఇదనమాట, ఇలా మోడల్ అయితే ఉంది. సో ఇంక మేము కూడా పైన ఉన్న కవర్ అయితే రిమూవ్ చేయకుండా, ఎందుకంటే ఇంటికి వెళ్ళే వరకు వాళ్ళకు కూడా ఏమి గీతలు లాంటివి కానీ ఇక్కడ మేము కూడా గిఫ్ట్స్ ని కలిపి ఒక చోట పెడతాం కదా, అట్లాంటప్పుడు గీతలు పడకుండా వాళ్ళకి ఇచ్చే వరకు మంచిగా ఉంటాయి అని చెప్పేసి కవర్ కూడా రిమూవ్ చేయలేదు. అండ్ దీంట్లోనే ఒక కేక్ పీస్ అండ్ మిక్చర్ తీసుకున్నాము. హాట్ వచ్చేసి, స్వీట్ వచ్చేసి కాజాలు అంటారు కదా, అవైతే తీసుకున్నాము. అండ్ చాక్లెట్స్ వచ్చేసి మా వారైతే ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేశారు. ఈచ్ చాక్లెట్ వచ్చేసి 5 రూపీస్ 7 రూపీస్ పడింది. సో అండ్ ఒక చాక్లెట్ అయితే వేసాము. So sweet, hot, cake and chocolate అయితే వేసాము గిఫ్ట్లో. అండ్ ఇలాగైతే కవర్లు అయితే తీసుకున్నాము. Thank you అని పైన ఉండేటట్లు ఇచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినప్పుడు అలా ఉంటే కొంచెం అదొక ప్లెజెంట్గా ఉంటుంది కదా, మనం మంచిగా మనమే చెప్పినట్టు ఉంటుంది వాళ్ళకు కూడా. సో అందుకని చెప్పేసి ఇలా thank you అని ఉండేటట్లుగా అయితే కవర్స్ అయితే తీసుకున్నారు, గిఫ్ట్ కవర్స్. సో నెక్స్ట్ అయితే ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాము. సో అన్ఈజీగా అయితే ఉంది అని చెప్పాం కదా, ఎవ్రీ ఇయర్ ఆడపడుచు వాళ్ళ పాప బర్త్డేకి అయితే మంచిగా అయితే బాగా డెకరేషన్ చేసేవాళ్ళము.
ఇంకొక 1 మినిట్ అయితే విక్రమ్ బర్త్డే అయితే వచ్చేస్తుంది. సో ఈ రోజుతో విక్రమ్ 3 కంప్లీట్ అయిపోయి రేపైతే 4లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాడు.
ఎవరికి కూడా నాకే కానీ ఇంట్లో అత్తయ్య వాళ్ళకి కానీ అందరికీ ఉంది.
అంటే నెక్స్ట్ అనమాట.
సో ఎవరికి కూడా అంత హెల్త్ కండిషన్ మంచిగా లేదు. అండ్ మా నైబర్స్ అక్క కూడా, మా నైబర్స్ ఒక అక్క చాలా క్లోజ్గా ఉంటుంది మా ఫ్యామిలీతో.
సో ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా 12 అయితే అయింది. అంటే మే 12 కంప్లీట్ అయిపోయి 13 కంప్లీట్ అయిపోయింది కాబట్టి.
సో ఆ అక్క కూడా వచ్చిందనమాట డెకరేషన్ హెల్ప్ చేయడానికి. మార్నింగ్ అంటే మిడ్ నైట్ 1 o'clock అయితే అయింది డెకరేషన్ కంప్లీట్ అయ్యేటప్పటికి.
విక్రమ్, విక్రమాదిత్య, ఒరేయ్ విక్రమ్, ఇటు
అప్పటి వరకు కూడా అక్క కూడా ఉండి డెకరేషన్ అయితే చేసింది. అండ్ ఈలోగా అయితే విక్రమ్ బర్త్డే
చూడు, ఫోటో తీస్తున్నా.
Vikram happy birthday.
and ఈలోగా అయితే మధ్యలో డెకరేషన్ చేసుకునేటప్పుడు పాప అయితే ఏడుస్తుంది, ఫీడింగ్ ఇచ్చొద్దాము అని అయితే లోపలికి అయితే వెళ్ళాను.
Vikramaditya ఇటు చూడు, ధరణి పిలుస్తుంది. ఇదిగో చెల్లి నీకు హ్యాపీ బర్త్డే చెప్పిద్దాం చూడు,
అండ్ టైం చూస్తే అప్పుడే కరెక్ట్గా 5 minutes to 12 అయితే అయింది.
చూడు ఇటు చూడు ఒకసారి. విక్రమాదిత్య ఫ్లాష్ ఆన్లో ఉందని కళ్ళు తెరవట్లేదా?
సో ఇంకో 5 మినిట్స్లో అయితే 12th complete అయిపోయి కటింగ్లోకి ఎంటర్ అవుతాం.
సరే thank you చెప్పు, హ్యాపీ బర్త్డే.
బాబుకి థర్డ్ ఇయర్ కంప్లీట్ అయిపోయి ఫోర్త్ వస్తుంది అని చెప్పేసి ఒకేసారి విషెస్ చెప్పి వెళ్దాము అని అయితే మెలుకొని ఉన్నాను.
ఇంకా అన్నయ్య హ్యాపీ బర్త్డే చెప్తాను పాప. ఏమో వాళ్ళ అన్నకు విష్ చేయడం కోసం ఇప్పటి వరకు పడుకోకుండా
వెళ్ళి 9 or 10 కల్లా పడుకుంది. మా పాప కూడా వాళ్ళ అన్నయ్యకి విషెస్ చెప్పడం కోసమే మెలుకొని ఉందేమో చూడండి.
చెప్పు.
ఇక్కడ నేను విష్ చేసినప్పుడు వాళ్ళ చెల్లి కూడా చక్కగా అయితే చేపట్టుకుని హ్యాపీ బర్త్డే అని చెప్తుంది. ఇక్కడ నిద్రపోతున్నట్లు కనిపిస్తున్నాడు కానీ వాడికి కూడా మెలకు ఉంది. కాకపోతే ఏంటంటే వాడికి నేను రూమ్ డార్క్ గా చీకటిగా ఉందని చెప్పేసి ఫ్లాష్ ఆన్ చేసి అయితే లేపుతున్నాను అని చెప్పేసి ఊ అని పలుకుతున్నాడు కానీ కళ్ళు అయితే తెరవట్లేదు. అండ్ మార్నింగ్ లేచిన తర్వాత అయితే పాస్టర్ ఉన్న వాళ్ళు ఉంటారు, అత్తయ్య వెళ్ళే చర్చిలో అన్నయ్య వాళ్ళని పిలిచి సింగిల్ గా ప్రేయర్ అయితే పెట్టించుకున్నాము. అండ్ ప్రేయర్కి అయితే అత్తయ్యతో పాటు ప్రేయర్కి వెళ్ళే వాళ్ళు అయితే వచ్చారు, ఆంటీ వాళ్ళు. సో అండ్ మా అపార్ట్మెంట్ లో ఉండే నైబర్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేసాము, అందరు వచ్చారు. cakecutting అయితే మంచిగా అయితే జరిగింది. సో cakecutting అయితే పాస్టర్ వచ్చారు అన్న కదా, అన్న అయితే కటింగ్ చేయించారు. తర్వాత అయితే మమ్మీ డాడీ మేము అండ్ అత్తయ్య మామయ్య అండ్ బర్త్డేకి అయితే డాడీని అయితే పిలిచాను. మామూలుగా అమ్మ వాళ్ళని రమ్మన్నాను, కాకపోతే ఏంటంటే మామయ్య వాళ్ళ అమ్మాయి అయితే మెచ్యూర్ అయింది. సో ఆ రోజే ఆ అమ్మాయిది బర్త్డే అనమాట. అట్లా బంతి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు చేస్తున్నారు, ఉండకపోతే బాగుండదు అని చెప్పేసి డాడీ ఒక్కళ్ళే వచ్చారు. సో ఇంకా నెక్స్ట్ అయితే డాడీ కూడా పెట్టారు. అండ్ ఆడ వాళ్ళ పాప బాబుకు వదిన అవుతుంది కదా, సో కేక్ అయితే తినిపించింది. తినిపించిన తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనం అయితే పెట్టాము. భోజనం పెట్టి నెక్స్ట్ అయితే మా పిల్లలు అయితే ఏంటంటే బర్త్డే cakecutting ఎప్పుడైతే అయిందో అప్పటి నుండి స్టార్ట్ చేశారు. గిఫ్ట్ బాక్స్లు అయితే చాలా వచ్చినాయి విక్రమ్కి. ప్రేయర్కి వచ్చిన ఆంటీ వాళ్ళు కానీ అండ్ మా నైబర్స్ కానీ అందరూ కూడా గిఫ్ట్లు ఇచ్చారు. కొంతమంది మనీ ఇచ్చారు కవర్లో పెట్టి. అండ్ వద్దు వద్దు అన్నా కూడా లేదు తీసుకోవాల్సిందే, బాబుకి ఇప్పుడు వరకు డ్రెస్ కూడా తీసుకోలేదని మా నైబర్స్ అయితే కొంతమంది మనీ ఇచ్చారు. అండ్ కొంతమంది అయితే ఇలా గిఫ్ట్లు ఇచ్చారు. సో ఎప్పుడు గిఫ్ట్లు అన్బాక్సింగ్ చేద్దామని మా పిల్లలు అయితే గొడవ. సో ఇంకా గిఫ్ట్లు అయితే అన్బాక్సింగ్ అయితే చేసాము. చేసిన తర్వాత నేను గిఫ్ట్లు అన్బాక్సింగ్ చేయకముందే ఆల్రెడీ మా పిల్లలు అయితే 2-3 బాక్సెస్ వరకు అన్బాక్సింగ్ చేసేసి ఆల్రెడీ ఆడుకుంటున్నారు. అండ్ ఇంక ఇప్పుడైతే మేమైతే అన్బాక్సింగ్ చేసాము. ఇందాక ఇప్పుడు వెళ్ళిపోయిన వీడియోలో అయితే చూపించాను కదా అన్బాక్సింగ్ చేసి. సో నేను అన్బాక్సింగ్ చేయకుండా ఆల్రెడీ పిల్లలు ఓపెన్ చేసుకొని ఆడే గిఫ్ట్లు అయితే ఇవన్నమాట.
ఉండు ఒకసారి మోగి ఇప్పుడు మోగి.
సో ఈ గిఫ్ట్ వచ్చేసి మా నైబర్స్ లోనే మా ఫ్లాట్ లో ఎదురు ఫ్లాట్ లో ఉండే వాళ్ళు అయితే ఇచ్చారు. సో పిల్లలతో అయితే డైలీ చక్కగా ఆడుకుంటారు అనమాట. వాళ్ళ ఫ్యామిలీ కూడా మాతో మంచిగా కలిసి ఉంటారు. సో ఇదైతే విక్రమ్ కోసం అని చెప్పేసి వాళ్ళైతే గిఫ్ట్ అయితే ఇచ్చారు. అండ్ మాకు తెలిసిన ఆంటీ వాళ్ళు కూడా సేమ్ ఇదే గిఫ్ట్ ఇచ్చారు. మా వాళ్ళు ఏంటంటే ఒక గిఫ్ట్ ఉన్నప్పుడు ఎప్పుడైతే ఫైటింగ్ జరుగుతుంది, ఇది రెండు వచ్చేటప్పటికి మా వాళ్ళ ఫైటింగ్ అయితే లేదు. అండ్ మా నైబర్స్ అక్క వచ్చింది డెకరేషన్ చేసింది అని అయితే చెప్పాను కదా, ఈ అక్కే. సో అక్క అయితే బాబు కోసం అని చెప్పేసి ఇలా గిఫ్ట్ అన్నిటితో అండి.
ఇంకా వచ్చిన గిఫ్ట్ తెచ్చింది.
పాండా బండి అయితే చాలా బాగా అయితే ఆడుకున్నాడు. ఫుల్గా ఆడుకుంటూ ఇంకా అక్క అయితే ఒక ఫోటో దిగుదాము గిఫ్ట్ కావాలంటే అసలు ఫోటోకి అయితే అసలు సహకరించలేదు. సో ఇంకా నెక్స్ట్ అయితే భోజనాలు చేసేసాము. అండ్ అందరికైతే returngifts అయితే ఇచ్చేసి, సో అందరు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం సేపు అయితే ఇల్లు క్లీన్ చేసుకొని రెస్ట్ తీసుకున్నాము. అంటే ఇంట్లో అసలు చేసుకున్న ఫంక్షన్ చిన్నదైనా పెద్దదైనా బయట నలుగురికి చెప్పుకున్నాము అంటే నలుగురికి చెప్పుకున్న అదే, 10 మందికి చెప్పుకున్నది, 100 మందికి చెప్పుకున్నది. ఇల్లు క్లీనింగ్ అనేది ఖచ్చితంగా ఫంక్షన్ అయిపోయిన తర్వాత చాలా సేపు పడుతుంది కదా. సో క్లీనింగ్ చేసుకొని ఇంకైతే ఫైనల్గా రెస్ట్ అయితే తీసుకున్నాము. సో ఇది వచ్చేసి మా వాడి బర్త్డే వ్లాగ్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.